హాయ్ హలో అండి స్వాములందరికీ నమస్కారాలు. కనిపిస్తుంది కదా యాభై రోజుల నా యొక్క మిరప పైరు. చాలామంది రైతులు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ప్రశాంత్ అన్న వైరస్ వస్తూ ఉన్నది, ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు, కాండం కుళ్ళుడు వస్తూ ఉన్నవి, నల్లులు అటాక్ వస్తూ ఉన్నవి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ప్రజెంట్ ఇది మా యొక్క మిరప పైరు ఎన్ని మందులు కొట్టినా వైరస్ బాగా వస్తుంది. ఎందుకంటే వాతావరణం సహకరించడం లేదు. కొన్ని సందే సమయంలో ఎండగా, కొన్ని సమయంలో వర్షాలు పడతా ఉంది కాబట్టి తెల్లదోమలు కంట్రోల్ అవ్వడం లేదు కాబట్టి సో మనం ఇప్పుడు ఏం స్ప్రే చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. మూడు రోజులు నాలుగు రోజులకే వ్యవధిలోనే కొడతా ఉన్నాం కాబట్టి ఆ వైరస్ కంట్రోల్ కావట్లేదు కాబట్టి ఇండోఫిల్ వారి కిబికో ఇండోఫిల్ వారి కిబికో ఇది డైఫిన్థ్రాను అండ్ డైనోటోఫిరాన్ రెండు టెక్నికల్ కలిగి ఉంటుంది. తల్లి దశ, పిల్ల దశ, గుడ్ల దశ మూడు దశల్ని ఇది కంట్రోల్ చేస్తుంది. మనం ఏదైనా ఒక మందు స్ప్రే చేసినప్పుడు ఓన్లీ పిల్ల దశ పోవడమా లేదా తల్లి దశ పోవడమే జరుగుతుంది, గుడ్ల దశ పోదు. దీంతో మూడు దశలు పోతవి. దాని కాంబినేషన్గా ఈ అకిరాంతో కూడా తెల్లదోమ, పచ్చదోమ అండ్ లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే నల్ల తామర, ఎర్రనల్లికి ఇది బాగా పనిచేస్తుంది, గ్రోతింగ్ పనిచేస్తుంది. ఇవి రెండు కాంబినేషన్గా మనము ఏడో ఎపిసోడ్గా చెప్పుకుంటా ఉన్నాము. సో ఇది రెండు కలిపి ఏడో స్ప్రేగా చేస్తూ ఉన్నాను. సో దాంతోపాటు ఎరుపు రాకుండా ఎన్పికే త్రిబుల్ నైన్టీన్ మూడు పంతొమ్మిదిలు, సో ఈ మూడు పంతొమ్మిదిలు కూడా కలిపి స్ప్రే చేసుకుంటే నల్లగా నీట్గా వస్తుంది. అండ్ ఇంకొకటి, ఇది ఎకరానికి వచ్చేసరికి యాభై నలభై రోజుల పైరు అయితే వంద గ్రాములు సరిపోతూ ఉంటుంది. ఎకరంన్నరకి రెండు వందల యాభై గ్రాములు ఇది వాడుకోండి, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అకిరాన్ వాడుకోండి. ఈ రెండు ఎక్కడైనా దొరుకుతుంది. ఇక వేరుకుళ్ళుడు వస్తూ ఉంది, కాండం కుళ్ళుడు వస్తూ ఉన్నవి, ఏం స్ప్రే చేయాలి ఏం స్ప్రే చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఈ టిల్లేజ్ ఆర్గానిక్ వారి అమృతాన్ని నేను రెండు సార్లు వేసుకున్నా. ఒకసారి డించింగ్ చేయించా, ఒకసారి పైన మందు కట్టలో కలిపి వేయించా. దీని ప్రైజు లీటరు పన్నెండు వందల రూపాయలు. సో ఏదైనా బలం కట్టలో కలిపి చల్లుకోండి. మొక్క చనిపోయినప్పుడు కాదు, బ్రతికున్నప్పుడే చేయండి. ఈ స్టేజ్కి వచ్చినప్పుడు క్రాప్ సెట్ అవుతుంది, అప్పుడు విల్ట్ వస్తుంది. సో దాని కొరకు ముందు జాగ్రత్తగా వేసుకుంటే తర్వాత బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ నా యొక్క యాభై రోజుల పైరుకి ఈరోజు కెబికో అండ్ అకిరాన్ అనేది అండ్ మూడు పంతొమ్మిదిలు అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు సమయం కనుక లేకుంటే కెబికో అందుబాటులో లేకపోతే లియోనైస్ పారిజాత వాళ్ళది, లియోనైజ్లో పైరిప్రాక్సిన్ అండ్ బైఫింత్రిన్ రెండు టెక్నికల్ ఉంటుంది. దీంట్లో అకిరాను ట్రిపుల్ నైన్టీను అండ్ ఇది మూడు స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. సో బాయ్, ధన్యవాదాలు.